Hi friends, welcome back to our channel ismartparimalavlog. ఎలా ఉన్నారండి? సూపర్గా ఉన్నాను. ఈరోజు అయితే రెసిపీ ఎండు చాపలు గోంగూర కూర అండి. ఇదైతే భలే ఉంటుంది అనమాట. రైస్లోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. మీరైతే ఇది ఖచ్చితంగా ట్రై చేయండి. నేనైతే 2 గోంగూర కట్టలు తీసుకొని ఒక బాండీలో ఉడకబెట్టుకుంటున్నానండి. దాంట్లో కొంచెం ఆయిల్ కూడా వేసుకొని ఉడకబెట్టుకోవాలన్నమాట. ఈలోగా నేను ఎండు చేపలన్నీ బాగా శుభ్రంగా కడుక్కొని వాటిని కట్ చేసేసుకొని మనం ఎంత సైజు కావాలో అంత సైజు కట్ చేసుకొని ఒక బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసేసుకొని ఆయిల్లో వేయించుకోవాలన్నమాట సిమ్లో పెట్టుకొని. ఎందుకంటే కొంచెం వేగితే ముక్క అనేది మనకు నీసు వాసన రాదండి. అందులో ఒక చిటికెడు పసుపు కూడా వేసుకున్నాను. పసుపు వేసుకొని కొంచెం వేయించుకున్నాను అనమాట. ఈ వేయించుకొని అవన్నీ పక్కకు తీసేసాను. చూడండి, ఇంక ఇంతగా వేగాయి అనమాట, చాలు. అవి తీసేసి పక్కన పెట్టుకొని అదే బాండీలో ఇంకా కొంచెం ఆయిల్ వేసేసుకొని ఒక 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని అవి కూడా వేసేసుకొని ఒక 4 పచ్చిమిర్చి కరివేపాకు కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఇది బాగా కలుపుకున్న తర్వాత కొంచెం వేగాలి. ఇలాగే సిమ్లో వదిలేసేయాలన్నమాట. కలుపుకుంటూ ఉండాలి కొంచెం ఉల్లిపాయ అనేది మగ్గేదాకా. ఆ మగ్గిన తర్వాత చూడండి, ఇలా మగ్గిపోయింది కదండి. కొంచెం బాగా ఇలా మగ్గిపోయిన తర్వాత దాంట్లోకి మనకు కావాల్సినది నేనైతే 2 టమోటాలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని అవైతే కట్ చేసేసుకొని సన్నగా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఉల్లిపాయ అయితే కొంచెం వేగింది కదండి. ఈ టైంలో మనము ఆ 2 టమోటాలు కూడా వేసేసి కొంచెం బాగా కలుపుకోవాలి. ఇవి అనేటివి బాగా మగ్గాలండి. ఇది మగ్గాలి అంటే ఒక స్పూన్ సాల్ట్ వేసేసుకోవాలి. అందులో సాల్ట్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇది ఏంటంటే ఈ కూర అండి చాలా బాగుంటుంది కర్రీ. ఇది ఒకప్పుడు చేసేవాళ్ళు అనమాట మా అమ్మమ్మ నాయనమ్మ వాళ్ళు. అప్పుడు కొంచెం బాగా ఇష్టంగా తినేవాళ్ళము. ఇలా చేసుకుండి చాలా బాగుంటుంది. ఇందులోనే వేయించి పెట్టుకున్నాం కదండి ఎండు చేపలు, అవి కూడా అందులో వేసేసేయాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి, మిక్స్ అవ్వాలి. బాగా కలుపుకుని కొంచెం ముక్క అనేది బాగా అందులో కలిసిపోవాలి. ఆ గ్రేవీ అనేది ఆ ముక్కకంతా పట్టాలండి. ఎండు చేపలు కదండి కాబట్టి కొంచెము టమోటా జ్యూస్లోనే బాగా ఉడికిపోవాలండి. బాగా ఉడకాలి, బాగా కలుపుకుంటూ ఉండాలి సిమ్లోనే. అప్పుడే ఆ ముక్క అనేది నీట్గా ఉడుకుతుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి ఇదైతే కర్రీ. ఇలా నేను చెప్పిన ప్రకారం మీరు చేసుకొని తినండి, చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. రైస్లోకైతే వేడివేడి అన్నంలో ఒక ముద్ద తినేస్తే అంత బాగుంటుందండి. ఒక్క ముద్ద తిన్నా చాలు, అంత బాగుంటుంది. ఇందులోకి నేను ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నానండి, కానీ కొంచెం గొడ్డు కారం 2 స్పూన్లు వేసుకున్నానండి. కారం కొంచెం ఎక్కువ పడితేనే ఎండు చేపలు అనేది నీసు వాసన అనేది రాదండి. అందుకని కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలన్నమాట. అవి ఎక్కువ వేసుకుంటేనే ఆ ఎండు చేపకి టేస్ట్ మరింత ఎక్కువ అవుతుందండి, అంత బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇలా అందులో ఉన్న నీరంతా ఇంకిపోయి ఆయిల్ అంతా పక్కకు వచ్చింది చూడండి. ఈ టైంలోనే ఇది ముక్క అనేది బాగా ఉడికిందనమాట. ఇలా కలుపుకొని ఈలోగా గోంగూర అయితే బాగా ఉడికిపోయిందండి. అది కూడా బాగా మెదుపుకున్నాను అనమాట. మనము మెదుపుకొని నీట్గా బాగా మెదుపుకున్నాను కదండి. ఈ టైంలో మనము ఆ ఎండు చేపలన్నీ వేయించుకొని పెట్టుకున్నాం కదండి, అది కూడా అందులో వేసేయాలి. వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ టైంలోనే మనం సాల్ట్ అనేది సరిపోయిందా లేదని చూసేసుకోవాలండి. చూసుకొని కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ ఉడికితే చాలండి, మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఒక 2 మినిట్స్ అనేది అలా సిమ్లోనే కలుపుకొని వదిలేసేయాలన్నమాట. నాకైతే కొంచెం సాల్ట్ అయితే తగ్గిందండి, అందుకని ఒక అర స్పూన్ అనేది సాల్ట్ యాడ్ చేసేసాను. చేసేసి బాగా మిక్స్ చేసేసుకున్నానండి. మిక్స్ చేసేసుకొని ఒక 2 మినిట్స్ అలా వదిలేసానండి. అంతే అండి, రైస్ లేకైతే ఎక్సలెంట్గా ఉంటుంది. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.